Hello hi, welcome to my channel Sravs beauty and home అండి. సో ఇక్కడ వచ్చేసి కొంచెం గిన్నె మాడిపోయింది, చూసారు కదా అక్కడ. సో ఏం లేదండి, నేను గిన్నె పెట్టేసి గగన్గాడు గొడవ చేస్తున్నాడని చెప్పి అటు వెళ్ళాను. ఇంకా అంతలోకి ఇది కొంచెం మాడింది. సో ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? సో నిన్న మనకి శాలరీ వచ్చింది కదండి. శాలరీ వచ్చిన సందర్భంలో నేను ఒక చిన్న సెలబ్రేషన్ లాగా ప్లాన్ చేశాను అనమాట. అంతే, ఏం లేదండి. అందుకే ఇక్కడ నేను కేక్ రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో తయారు చేస్తున్నాను. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత వీడియో మొత్తం కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో మీతో నేను చాలా షేర్ చేస్తానండి, చాలా మాట్లాడాలి కూడాను. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, నేను బెల్లం యాడ్ చేశానండి. సన్నగా తురుముకున్నాను అనమాట. తురుముకొని బెల్లం యాడ్ చేశాను. నేను ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి నేను దగ్గర దగ్గరగా ఒక కప్పు బెల్లం వరకు వేసానండి. అంటే ఒక ముప్పావు కప్పు బెల్లం వేసాను. మిగిలిన హాఫ్ కప్పు వచ్చేసి షుగర్ యాడ్ చేశాను అనమాట. అంటే మిగిలిన కొంచెం వచ్చేసి షుగర్ ఈ కప్పుతో నేను యాడ్ చేశానండి. సో ఈ కప్పుతో కొంచెం బెల్లం, నెక్స్ట్ కొంచెం షుగర్ యాడ్ చేశాను. అంటే మీకు ఎలా తెలియాలి అంటే బెల్లం ఎలా యాడ్ చేశానంటే దాదాపు కప్పు పై భాగం వరకు, అంటే తల కొడతాను చూసారా, సో అక్కడ వరకు బెల్లం యాడ్ చేశానండి. ఇంకొంచెం ఒక నాలుగు టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేశాను, అంతే. అలా అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి యాడ్ చేశానండి, ఒక కప్పు గోధుమ పిండి. తర్వాత టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, మనకి బయట దొరుకుతుంది. సో అప్పటికప్పుడు తెచ్చుకొని చేసేసుకోవచ్చు అనమాట. సో టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి baking soda, next half tablespoon వచ్చేసి బేకింగ్ పౌడర్. ఇది వన్ టేబుల్ స్పూన్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట బేకింగ్ పౌడర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు ఐడియా ఉండే ఉంటుందండి, వెనిలా ఎసెన్స్ అనమాట. జస్ట్ ఒక నాలుగైదు డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. సో వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి ముందుగానే నేను బెల్లం సిరప్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా. సో బెల్లం సిరప్ ఏం లేదండి, జస్ట్ ఆ బెల్లం షుగరు కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి అవసరం లే. మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట కేక్ అయితే, సూపర్ ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. అయ్యో మైదా పిండి కదా అరగదు కదా అనే ఫీలింగ్ ఏమీ ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
సో ఇక్కడ చూడొచ్చు మీరు నేను ఎలా మిక్స్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. జస్ట్ కొంచెం నేను ఆ కప్పుతోనే జస్ట్ ఒక పావు భాగం ఆయిల్ యాడ్ చేశానండి. కొంచెం యాడ్ చేశాను, మరీ అంత ఎక్కువ కూడా యాడ్ చేయలేదు. సో నార్మల్గా మనకి బయట దొరుకుతుంది కదా ఆయిల్, అంటే ఫ్లేవర్ లేని ఆయిల్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్లేవర్ ఉన్నదైతే స్మెల్ వచ్చేస్తుంది అనమాట కేక్ మళ్ళీ. సో ఈ విధంగా ఆయిల్ ఆయిల్ కూడా అప్లై చేసుకున్న తర్వాత, ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇంకొన్ని టూటీ ఫ్రూట్ దీంట్లో యాడ్ చేశాను. ఈ కేక్ బ్యాటర్ మీకు ఏమన్నా చిక్కగా ఏమన్నా అనిపించినట్లయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి, లేకపోతే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తానికి ఇలా ఉండాలన్నమాట, మనకి కొంచెం పట్టుకుంటే జారిపోతున్నట్టు ఉండాలి. సో ఇలా వచ్చేంత వరకు మీరు మిక్స్ చేసుకుంటే మనకి మంచిగా బేక్ అవుతుంది. సో చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట, అరగంట కూడా పట్టదు మనకి. సో ఆ విధంగా బ్యాటర్ మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి కేక్ ట్రే అండి. దీన్ని నేను నీట్గా వాష్ చేసుకున్నాను. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకొని ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఏంటంటే ముందుగా మనం ఆయిల్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ యాడ్ చేసి ఈ కేక్ ట్రే మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. సో ఎందుకంటే కేక్ మనకి తర్వాత తీసేటప్పుడు మంచిగా నీట్గా రావడానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన వచ్చేసి గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. బట్ ఈ కేక్ మాత్రం చాలా హెల్దీ అండి, మీరు ఎంత తినాలన్నా కూడా తినేయచ్చు అనమాట, బాగా అరుగుతుంది. సో ఇంతే, ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా ఈ బ్యాటర్ని, అది దాంట్లో వేసేసుకోండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి కేక్స్ కూడా మీకు నేను షేర్ చేస్తానండి తప్పకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఈజీగా దాంట్లోకి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి ఒక్కసారి ఏంటంటే దాన్ని లోపల ఏమైనా బబుల్స్, వాటర్ బబుల్స్ అలాంటివి ఏమీ లేకుండా కిందకు ఒకసారి కొడితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మొత్తం కూడా తీసేసి వేస్తుందని చూడండి, నేను ఆ గిన్నెకి కొంచెం కూడా ఉంచకుండా. <laughs> సో ఈ విధంగా మొత్తం కొట్టేశాను కదా. సో ఇలా కొట్టేసిన తర్వాత ఇంక మీరు తీసుకెళ్ళి బేక్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేను వచ్చేసి ఓవెన్లో చేస్తాను. సో మీరు మామూలుగా బయట చేసుకోవాలనుకుంటే గ్యాస్ మీద ఒక ట్రే పెట్టేసుకొని దాంట్లో ఒక ప్లేట్ పెట్టండి. నెక్స్ట్ ఇది పెట్టేసి సరిపోతుందండి. ఇది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం బయట ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట గ్యాస్ మీద. అదే ఓవెన్లో అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఓవెన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రీ హీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత కన్వెన్షన్ మోడ్లోనే మనము ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. వన్ ఎయిటీ డిగ్రీస్ మీదనే చేశానండి నేను, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో షేర్ చేస్తాను, మీరు చూడొచ్చు. అంటే ఎలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉండే పని అయితే మీరు గ్యాస్ మీద అయినా కూడా చేసుకోవచ్చండి. సో నాకు గ్యాస్ మీద అంతగా రాదనమాట కేక్ బేక్ చేయడం అదంతా కూడాను. నాకు ఎప్పుడు కూడా మాడిపోవడం లేకపోతే సరిగ్గా ఉడక్కపోవడం అలానే వచ్చేది. సో ఓవెన్ తీసుకున్న దగ్గర నుంచి అంతా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, మంచిగా ఇది అప్పటికప్పుడే బేక్ అయిపోద్ది అనమాట. నేను థర్టీ మినిట్స్ పెట్టాను ఫస్ట్, ఇంకా తర్వాత అది ట్వంటీ మినిట్స్కే ఒకసారి ఓపెన్ చేసుకొని చూసాను అనమాట ఉడికిందో లేదో అని చెప్పి. సో మొత్తం పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. సో ఇంకా ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు ఇంకా స్టాప్ చేసుకొని బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ట్వంటీ మినిట్స్ అయిందండి, నేను ఇంకా బయటికి తీసాను. దీన్ని బాగా ఆరనిచ్చేసేయాలన్నమాట. ఆరనిచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది తర్వాత మనం తీసుకునేటప్పుడు. సో ఈ విధంగా మొత్తం ఆరిపోయిన తర్వాత వచ్చేసి ఒకటి ఏమన్నా స్పూన్ లాంటిది కానీ లేకపోతే చాక్ లాంటిది కానీ తీసుకొని మొత్తము చివర్స్ ఉంటాయి కదండి, సరౌండింగ్స్ సరౌండింగ్స్ మొత్తాన్ని కూడాను ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. కింద కొట్టండి, మంచిగా లూజ్ అయిపోద్ది. సో అలా లూజ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా బోర్లు ఇచ్చేసేయండి. చూసి చూసారు కదా, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది కేక్ మాత్రం. ఎక్కడా కూడా మాడకుండా మంచి కలర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఫ్రెండ్స్ మర్చిపోకుండా. బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. గగన్ బాబు అయితే హ్యాపీగా తినేసాడనమాట. ఒక ముక్క ఇచ్చేసానండి, హ్యాపీగా తినేసాడు. ఇంకా పిల్లలకి ఏంటంటే మనం ఇవ్వాలంటే భయపడతాం మైదా పిండితో చేస్తే. అదే గోధుమ పిండి అనుకోండి, హ్యాపీగా వాళ్ళు ఎంత తిన్నా కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా నీట్గా మంచిగా బేక్ అయిపోద్ది. సో మీరు గ్యాస్ మీద మీకు అలవాటు ఉంటే గ్యాస్ మీద చేసుకునే వాళ్ళైతే సో తప్పకుండా కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే చాలామందికి అలవాటైపోయి ఉంటుంది కదండి గ్యాస్ మీద చేసుకోవడం. సో అలాంటి వాళ్ళు కూడా ట్రై చేస్తే ఇది చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చాలా మెత్తగా ఉంది అసలుకి, టేస్ట్ మాత్రం మంచి కలర్ వచ్చేస్తుంది కేక్ కూడా. టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుంది అనమాట. మనం మైదా పిండితో చేసుకున్న కేక్ కంటే ఈ గోధుమ పిండిది ఇంకా బాగుంటుంది. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ గగన్ చూడండి, ఈ బట్టలు చూడండి ఏం చేస్తున్నాడు అసలుకి. <laughs> అంతే అండి, పిల్లలు పిడుగులు అనమాట. వాళ్ళ నాన్న నాకు హెల్ప్ చేస్తున్నారు బట్టలు ఆరేయడంలో. చాలా నీరసం వచ్చేసిందండి ఈరోజు, కొంచెం పని బాగా ఎక్కువైపోయింది అనమాట. ఈ కేక్ తయారు చేయడం, వీడియోలు షూట్ చేసుకోవడం, వీడియోలు ఎడిట్ చేయడం, సో అట్లా కొంచెం పని బాగా ఎక్కువైపోయిందండి. చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. సో అందుకే మా వారు ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నారు. మిషన్లో బట్టలు వేసాను. సో ఆ బట్టలు తీసి ప్లీజ్ ప్లీజ్ బావా కొంచెం ఆరే బావా అని బతిలాడాను అనమాట.
నేను ఆరేయను నాకు పని ఉంది అని అన్నారు ఫస్ట్. ఇంకా తర్వాత ఎలాగోలాగా ఆరేశారు. సో గగన్ వచ్చేసి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాడండి. కుర్చీలో బట్టలు ఉంటే ఆ బట్టలు తీసుకెందేయడం, వాళ్ళ నాన్న ఆరేస్తుంటే వాళ్ళ నాన్నకి ఇవ్వడం, అలా చేస్తున్నాడు అనమాట. సో మీ పిల్లలు కూడా చాలామంది కూడా పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు ఏం చేస్తే అది చేయాలని చెప్పి చూస్తూ ఉంటారండి. సో గగన్ కూడా అంతే అనమాట. ఏదన్నా ప్లేట్ ఉంటుంది కదా, వాడు ఏదన్నా స్నాక్స్ తిన్నది ఏదన్నా ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ కూడా తీసుకెళ్ళి సింక్లో పడేసి వస్తాడండి. మళ్ళీ మనం వేయాల్సిన అవసరం లేదు, నేను కూడా తింటాను కదా, నేను కూడా తిన్నది తీసుకెళ్ళి సింక్లో పడేసి వస్తాడనమాట. అలా చేతిలో ఉంటే వాడికి అస్సలు నచ్చదండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చక్కగా ఏందో వాడి పని వాడి పెద్ద మనిషిలాగా చేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. సో వాడు చేసే చేష్టలు భలే ఉంటాయండి. అంటే ఈ ఏజ్లో పిల్లలు చేసే చేష్టలు, మాటలు అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు, <laughs> భలే వేస్తాడు. వాళ్ళ నాన్న వేసుకుంటాడు కదా మెల్లో స్కార్ఫ్, సో అది వేసుకున్నాడు అనమాట వాడు. చూడండి వాళ్ళ నాన్న ఎట్లా రెడీ అయితే ఈడు కూడా అట్లా రెడీ అవ్వాలని చూస్తూ ఉంటాడు. సో అక్కడ వచ్చేసి ఇంకా పరుగులు అనమాట. మా ఇంట్లో ఇలానే ఉంటాయండి పరుగులు. సో నైట్ అయితే చాలు గొడవ ఇంకా ఎక్కువ చేసేస్తూ ఉంటాడు అనమాట గగన్ అయితే. <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి సెలబ్రేషన్ అంటే ఏం లేదండి, జస్ట్ సింపుల్గా మాకు మేము కేక్ అలా చేసుకొని, ఇలా నాకు శాలరీ వచ్చింది కదా బావ అందుకే చేశాను అంటే ఇంకా హ్యాపీ అయిపోయామన్నమాట. సో మీ అందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు, అసలుకి వీళ్ళకి వచ్చే శాలరీ అంతా ఏం చేస్తుంది స్రవంతి, వీళ్ళకి అసలుకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఏంటి, ఇది మొత్తం ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదా. సో చాలామంది ఏంటంటే నాకు హెల్ప్ చేయక్క అని చెప్పి నాకు కామెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు. సో హెల్ప్ చేసే స్థితికి నేను ఇంకా రాలేదండి నిజంగా చెప్పాలంటే. లేకపోతే నాకు అంత డబ్బు కనుక ఉన్నట్లయితే నిజంగా హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడు నాకు వస్తున్న శాలరీ మొత్తం కూడా ఏం ఉండదండి, మొత్తం నాకు కార్ ఈఎంఐకి పోతుందన్నమాట. కార్ ఈఎంఐకి కడతా ఉంటాను నేను ఎవ్రీ మంత్ కూడా. సో కార్ కార్ ఈఎంఐకి పోతూ ఉంటుంది. సో కార్కి మేము తీసుకునేటప్పుడు అప్పు చేసామండి. సో బ్యాంకులో కొంత డబ్బు పెట్టాం, అదే కొంత నగదు, అదే సారీ కొంత ఏమంటారు తాకట్టు పెట్టామంట బంగారం. సో కొంత తాకట్టు పెట్టాం, ఆ బంగారం విడిపించాలి. నెక్స్ట్ కొంత డబ్బు బయట అరువుకి తీసుకొచ్చాము. సో ఆ డబ్బు కూడా మేము కట్టేసుకోవాలండి. సో అందుకే నాకు రెండు ఛానల్స్లో వచ్చే మనీ మొత్తం కూడా కారు ఈఎంఐకి పోతుంది. నెక్స్ట్ అప్పు బంగారము పోతుంది అనమాట. సో బంగారానికి నెక్స్ట్ అప్పు తీసుకొచ్చాం కదా కారు కొనుక్కునేటప్పుడు, సో దానికి పోతుందండి. సో మాకున్న అప్పులైతే కారు అప్పు ఒక్కటే అండి. సో కారు అప్పు తీర్చేసుకుంటే కొంచెం నా భారం తీరిపోతుంది. కారు వచ్చేసి మొత్తము నైన్ are ten lakhs అయిపోతుందండి అయిపోయేసరికి. సో అది అయిపోతే సరిపోయిద్ది, వచ్చిన డబ్బులన్నీ కూడా దానికే పోతాయన్నమాట. నాకైతే ఏం మిగలవండి, ఇంట్లో సర్దుకొని తింటాము అలాగా.
గగన్ బాబుకి కొంచెం దాచాలి. సో వీటన్నిటితో పోల్చుకుంటే నాకు ఇంకా ఎక్కువ డబ్బులు కనుక ఉన్నట్లయితే కంపల్సరీగా మీకు హెల్ప్ చేస్తానండి. హెల్ప్ చేయకుండా అయితే అస్సలు ఉండను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వారికి ఏం ఆస్తులు ఉన్నాయని చెప్పి కొంచెం, అంటే మాకేం ఆస్తులు ఉన్నాయని చెప్పి మీకు డౌట్ అనేది రావచ్చు కదా. సో మాకైతే వచ్చేసి హస్బెండ్కి వచ్చేసి ఒక చిన్న ల్యాండ్ ఉందండి. ఒక ఒక ఎకరం అలా ల్యాండ్ ఉందన్నమాట. దాంట్లో వ్యవసాయం అలా చేస్తూ ఉంటారు. సో వీళ్ళ నాన్నగారు వచ్చేసి వ్యవసాయం అలా చేస్తారు. అతనికి ఉందన్నమాట ల్యాండు. సో అంతే అండి. ఇంకా అంతకు మించి ఇంకా ఆస్తులు అయితే ఏం లేవు. ఇంకా కష్టపడి బతకడమే, కష్టపడి బతకడం, అలా జీవించడం. సో అంతే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పాపం నిన్న ఒక అమ్మాయి కామెంట్ సెక్షన్లో అడిగిందండి, కానీ నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి. సో నాకు హెల్ప్ చేసే స్టేజ్లో ఉంటే కంపల్సరీగా చేస్తానండి. సో ఫ్యూచర్లో నాకు మంచి స్టేజ్లో ఉంటే కంపల్సరీగా చేస్తాను. దయచేసి ఏం అనుకోవద్దు ప్లీజ్. సో అంతే అండి. ఈ విషయాలు మీతో షేర్ చేయాలనిపించింది హ్యాపీ మూమెంట్లో, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పరుగుల మీద పరుగులు పెట్టి పడిపోవడం, లెగవడం, ఇది మొత్తం కూడా చేస్తున్నాడు. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే బాయ్ అండి, టేక్ కేర్.